Praise the lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాము. నీవు మహా అభివృద్ధి పొందుదువు. అతి శ్రేష్టమైన వాగ్దానం ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నారు. మీరు మహా అభివృద్ధి పొందుతారని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. దేవుడు అనుగ్రహించే ఈ యొక్క వాగ్దానం మన యొక్క జీవితంలో పొందుకోవాలంటే దేవుణ్ణి జాగ్రత్తగా వెదికే వారంగా మనం ఉండాలి. సర్వశక్తుడైన ఆ దేవుని ఆశీర్వాదం కోసం, దీవెన కోసం, దేవుడు అనుగ్రహించే అభివృద్ధి కోసం బ్రతిమాలుకునే వారంగా మనం ఉండాలి. మనం పవిత్రులమై యథార్థవంతమైన జీవితంగా ఎప్పుడైతే మనం జీవిస్తామో మన ఎడల దేవుడు శ్రద్ధ నిలిపి మొదట కొద్దిగా ఉన్న మన స్థితిని తుదకు మహా అభివృద్ధికరమైన స్థితిలోకి దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఇక ఉదయకాల సమయంలో ఈ లోకంలో ఉన్న వాటిని వెతికే వారంగా కాకుండా మనకు సమస్తాన్ని ఇచ్చే దేవుణ్ణి వెతికే వారంగా మనం ఉండాలి. పవిత్రమైన జీవితం ఉండాలి, యథార్థమైన జీవితం ఉండాలి. మన ప్రతి అవసరాన్ని దేవునికి మొరపెట్టుకుంటూ దేవుడు అనుగ్రహించే ఆ ఆశీర్వాదాన్ని, దీవెన పొందుకోవడానికి ప్రయత్నం చేసేవారంగా మనం ఉండాలి. ఈరోజు దేవుడు చేస్తున్న వాగ్దానం, మొదట మీ స్థితి కొద్దిగా ఉన్నను తుదకు మహా అభివృద్ధి పొందుతారనే వాగ్దానం నాకు జీవితంలో నెరవేర్చబడాలంటే దేవుణ్ణి వెతికే వారంగా ఉంటూ, ఆయనను బ్రతిమాలుకునే వారంగా ఉంటూ, యథార్థమైన పవిత్రమైన జీవితం జీవిస్తూ ఎప్పుడైతే ఉంటామో దేవుడు మన యందు శ్రద్ధ నిలిపి మనల్ని మహా అభివృద్ధి పదంలోకి నడిపించేవారుగా ఉన్నారు. కనుక దేవుడు అనుగ్రహించిన ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడడానికి ఏ రీతిగా ఉండాలో దేవుడు ఈరోజు తెలియజేశాడు. కనుక ఆ రీతిగా దేవుని వెతికేవారుగా ఉంటూ దేవుని బ్రతిమాలుకునేవారుగా ఉంటూ పవిత్రమైన జీవితం, యథార్థమైన జీవితం కలిగిన వారుగా ఉంటూ దేవుడు అనుగ్రహించే ఆ మహా అభివృద్ధిని పొందుకోవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీకు మహా అభివృద్ధి దేవుడు కలుగు చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. నీవు మహా అభివృద్ధి పొందుతామని చెప్పి వాగ్దానం చేసావు. ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. వారు ఉద్యోగ ప్రయత్నాలు కానీ ఎటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు దేవా, ప్రతి ప్రయత్నంలో విజయం సాధించే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా క్రమరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.